నిన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అస్సాం పర్యటన సందర్భంగా కాంగ్రెస్ పార్టీపై కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమిటా వ్యాఖ్యలు? కాంగ్రెసు దేశ వ్యతిరేకి అట, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అక్రమ చొరబాటుదారులు అస్సాంలో స్థిరపడేటందుకు అన్ని విధాలా కాంగ్రెస్ సాయం చేస్తోందట, దేశానికి కాంగ్రెస్ ఎన్నో ద్రోహాలు చేసిందట, కాంగ్రెసు రైతుల్ని విస్మరించిందట. ఇవి నిన్న నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీ మీద చేసిన వ్యాఖ్యలు. ఇవి ఎలా ఉన్నాయంటే, బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్లుంది పిఎం నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలు. కాంగ్రెసు దేశ వ్యతిరేకనా? రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాధినేతలను తరిమికొట్టి భారతమాత దాస్య శృంఖలాలను ఛేదించి భారతమాతకు స్వాతంత్రాన్ని ప్రసాదించింది కాంగ్రెస్ పార్టీ. ఇది దేశ వ్యతిరేకమా? నవభారత నిర్మాణం కోసం హరిత విప్లవం, పారిశ్రామిక విప్లవం, సమాచార విప్లవం, ఎలక్ట్రానిక్ విప్లవం ఇలాంటి విప్లవాలను కాంగ్రెస్ పార్టీ తేవడం దేశ వ్యతిరేకమా? I I T, I I M, AIIMS, D R D O, ISRO, L I C లాంటి ప్రతిష్టాత్మక సంస్థలను నెలకొల్పడము నెలకొల్పడము దేశ వ్యతిరేకమా? సమాచార హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, గృహహింస నిరోధక చట్టం, ఉపాధి హామీ చట్టం ఇవి తేవడము దేశ వ్యతిరేకమా? అసలు అస్సాంలో రెండు వేల పదహారు నుండి అస్సాంలో అధికారంలో ఉండేది మీరే. రెండు వేల పదహారు నుండి తొమ్మిది సంవత్సరాలుగా. ఇక దేశంలో రెండు వేల పద్నాలుగు నుండి అధికారం ఉండేది మీరే. ఇక్కడ అస్సాంలో చొరబాటుదారులు ఒకవేళ ఉంటే ఎవరు కారణం దానికి? కేంద్రంలో అధికారంలో ఉన్న మీరు కాదా? రాష్ట్రంలో అధికారం ఉండేది మీరు కాదా? ఇది ఎలా ఉందంటే ఆడలేక మధ్యలో ఓడన్నట్లుంది. కాంగ్రెస్ పార్టీ రైతులను విస్మరించిందా? ఆ మాట అనదానికి నోరెట్లొచ్చింది? ఇంతవరకు రైతుల రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. పంటల బీమా కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, డ్రిప్ ఇరిగేషన్ కానీ, హరిత విప్లవం కానీ, సాగునీటి ప్రాజెక్టులు కానీ, పావులా వడ్డీ కానీ, సున్నా వడ్డీ కానీ, పంట రుణాలు కానీ ఇవన్నీ రైతుల కోసం ప్రారంభించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ రైతు మిత్ర, వ్యవసాయాన్ని పండుగ చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించింది. కాంగ్రెస్ హయాంలో ప్రతి పంటకు గిట్టుబాటు ధర లభించేది, ప్రతి రైతు సంతోషంగా ఉండేవాడు. ఈనాడు ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు, ఏ రైతు ముఖాన చూసినా నెత్తురు చుక్కలేదు. కాబట్టి ఇప్పటికైనా అబద్ధాలు చెప్పడం మానుకోవాలని నరేంద్ర మోడీ గారికి, బీజేపీ నాయకులకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఆకాశం మీద ఉమ్మి వేస్తే అది తిరిగి ఉమ్మి వేసిన వారి మకాన మీదనే పడుతుంది. అదే మాదిరి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే అదే గతి పడుతుంది. కాంగ్రెస్ పార్టీ హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగానది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది. ఇది దేశభక్తుల పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ. ఈ దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి కాంగ్రెస్ నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ ఈ దేశం కోసం. అలాంటి పార్టీని పట్టుకొని ఇది దేశ వ్యతిరేకత అంటారా?